Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదువుకుందాం. ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. దేవుణ్ణి ఈమె స్తుతిస్తూ నా కుమార్తెను స్వస్థపరచమని దేవుణ్ణి వేడుకుంటా ఉన్నదంట. దేవుణ్ణి స్తుతించటం వలన స్వస్థత కలుగుచున్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు స్వస్థత పొందాలని దేవుని సన్నిధికి వస్తాం. ఈమె కూడా యేసయ్య దగ్గరికి వచ్చి, నా కుమార్తెకు దురాత్మ పట్టిందయ్యా, నా కుమార్తెను బాగు చేయి, బహువేదనలో ఉంది అని కేకలు వేసి చెప్తా ఉందంట. ఆ స్త్రీ కేకలు వేస్తా ఉన్నది దేవుణ్ణి స్తుతిస్తూ, దావీదు కుమారుడా కరుణించు, దేవా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, ఘనకార్యాలు చేసే దేవుడు, ఎంతోమందిని బాగు చేసావయ్యా, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు అందరినీ బాగు చేసావు, నీకు స్తుతులయ్యా, నా కుమార్తెను కూడా బాగు చేయని కేకలు వేస్తూ దేవుణ్ణి ఆమె స్తుతిస్తూ ఉందంట. ఇలాగ స్తుతిస్తూ ఉంటే దేవుడు కనికరముతో నిండిపోయి ఆ కుమార్తెను స్వస్థపరిచినట్లు వ్రాయబడింది. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ఒక కుమార్తె ఇలాగే దురాత్మ బట్టి పీడించబడుతూ ఉందంట. ఆ కుమార్తె ఆ దురాత్మ పట్టినప్పుడు ఏం మాట్లాడకుండా నేను చనిపోతాను చనిపోతాను అంటా ఉండేదంట. తర్వాత ఏమైనా శరీరంలో ఏదైనా ఒక భాగం పాడైపోయిందేమో, హార్ట్లో ఏదైనా ప్రాబ్లం ఉందేమో, ఇంకా కంటిలో ప్రాబ్లం ఏమో, తలలో ఏమైనా గడ్డలు ఉన్నాయేమో, ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందేమో అని వారందరూ ఇంట్లో వాళ్ళు టెన్షన్ పడుతూ డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే అరికాల మొదలుకొని నడినెత్తి వరకు ఏ ప్రాబ్లం లేదు, సంపూర్ణ ఆరోగ్యవంతురాలు ఈ కుమార్తె అని డాక్టర్ చెప్పాడంట. ఇక వీళ్ళకి ఏం అర్థం కాలేదు. నాకు ఫోన్ చేసి, మా కరెక్ట్గా రాత్రి ఒంటి గంట అయ్యేసరికి కుమార్తె లేచి కూర్చొని గడగడ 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 వణికిపోతూ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో అన్నీ నార్మల్ రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి, చాలా భయపడుతుంది. మధ్యరాత్రి లేచి ఈరోజు నేను చనిపోతానంట, ఎవరు వచ్చి నన్ను తీసుకుని వెళ్ళిపోతారంట, తలుపు దగ్గర ఉన్నారంట, మంచం కింద ఉన్నారంట, అక్కడున్నారంట, రోడ్డు మీద ఉన్నారంట, ఇట్లా మాట్లాడుతూ ఉంది అని అంటే మీరు అర్జెంటుగా రావాలి, లేకుంటే ఈరోజు రాత్రికి మా పాప చనిపోతుంది అని ఫోన్ చేశారు. వాళ్ళు ఫోన్ చేసింది సోమవారం రోజు ఫోన్ చేశారు. అప్పుడు అయ్యి ఏం చెప్పారంటే, మా తెల్లవారితే మంగళవారం ప్రార్థన ఉంటుంది కాబట్టి మేము రావడానికి వీలు కాదు, మంగళవారం రోజు ఆ కుమార్తె కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం, ఆ కుమార్తెకు ఈ రాత్రి దేవుడు మంచి నిద్రిస్తాడు, ఒకవేళ మంగళవారం కూడా ఆ కుమార్తె మనశ్శాంతిగా ఉండకపోతే తప్పకుండా బుధవారం వస్తాం అని ఆమెకు చెప్పాడు. ఆమెకు కొంచెం సంతోషం అనిపించింది. సరేనయ్యా, మంగళవారం మీరు ప్రార్థన చేస్తారు కదా, సంతోషం చేయండి అని ఆమె సర్దుకుంది. ఆ కుమార్తె, బాధపడుతున్న కుమార్తె ఏమంటా ఉందంటే, మా ఈరోజు ఒంటి గంటకు ఖచ్చితంగా నన్ను తీసుకొని వెళ్ళిపోతానంటా ఉంది ఆ దయ్యము, ఒంటి గంటకు వస్తానంటుంది కాబట్టి ఈరోజు అయ్యి మీరు నిద్రపోవద్దండి, ఈ రాత్రి అంతా నా కోసం ప్రార్థన చేయండి, మీరు నిద్రపోయారంటే నేను గ్యారంటీ చనిపోతాను అంటా ఉంది ఆ కుమార్తె. సరేమా, మేము నిద్రపో, నువ్వేం భయపడొద్దు, ప్రార్థన చేద్దాము అని చెప్పి ఆ కుమార్తెకు ధైర్యం చెప్పాను. ప్రార్థన చేస్తాం, మేము నిద్రపోమని చెప్పాను కదా. ఆ రోజు నైటు అయ్యి వేరు ఊర్లో వాక్యం చెప్పడానికి వెళ్ళాడు సువార్త కొరకు. నేను మాత్రమే ఉన్నాను. ఆ పాప ఏమో నిద్రపోవద్దు అంటుంది. నా దగ్గర పిల్లలు ఉన్నారు. నా మంచం ఇటు ఉంటే పిల్లలు దాదాపు ఓ పది మంది ఉంటారు నా దగ్గర. ఆ పిల్లలందరినీ ఈరోజు నిద్రపోవద్దు చూడండి, అందరం ప్రార్థన చేయాలి, అక్కకు బాగాలేదు, అక్క బేబీ ఆ పాప పేరు, బేబీ అక్కకు బాగాలేదమ్మా, ఆ పాప కోసం ప్రార్థన చేయాలి, మనం నిద్రపోకూడదు, రెండు వరకు నీ ప్రార్థన చేయాలా, ఎవరు నిద్రపోకూడదు అని చెప్పాను. సరేనని ఆ పిల్లలు ఒప్పుకున్నారు. ఏమని ప్రార్థన చేయాలంటే నేనేమని చెప్పానంటే, మీరేం ప్రార్థన చేయొద్దండి, యేసు ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు, యేసు ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు అని మాత్రమే దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి, మీరేం చేయొద్దండి అని చెప్పాను. ఆ ప్రకారం పిల్లలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. చెల్లించి దాదాపు ఒకటి ఇరవై వరకు వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. ఇంకా మిగతా టైం ఎవరు చేయాలో నేను చేయాలి కదా. నేను ప్రార్థన చేయటానికి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవా ఆ కుమార్తెను శోధిస్తున్నటువంటి ఆ దురాత్మను అగ్ని చేత కాల్చివేయగల శక్తిమంతుడు మీరే కదయ్యా, అపవాదిని అగ్ని చేత కాల్చివేయి, యేసయ్య పాదముల కింద అనగదొక్కు, ఆ కుమార్తె నాకు ఈరోజు ఫోన్ చేయకూడదు, ఆ కుమార్తె నిద్రపోతే నాకు ఫోన్ చేయదు కదా, ఇంకా నిద్ర రాకుండా మరలా ఆ దయ్యం వచ్చి భయపడిస్తే గడగడ వణుక్కుంటూ ఫోన్ చేస్తారు కదా, కాబట్టి ఈరోజు నాకు ఆ కుమార్తె ఫోన్ చేయకూడదు. అప్పుడు ఫోను ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తూ ఉండేది. ఇప్పుడు టైం పెట్టాం కానీ అప్పుడు టైం ఏం లేదు.
ఆ కుమార్తె నాకు ఫోన్ చేయకూడదయ్యా అని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. దేవా, ఆ కుమార్తె ప్రశాంతంగా నిద్రపోవాలి, ఆ కుమార్తెను శోధిస్తున్నటువంటి దురాత్మను యేసయ్య పాదముల కింద తొక్కివేయండి, అగ్ని చేత కాల్చివేయండి అయ్యా అని దేవుణ్ణి స్తుతించి ప్రార్థన చేశాం. స్తుతించిన తర్వాత పది నిమిషాలు తక్కువ రెండైంది టైం. ఇంకెంత టైం ఉంది ఆ కుమార్తె ఫోన్ చేయడానికి? పది నిమిషాలు ఉంది కదా. వెంటనే నాకు నిద్ర వచ్చినట్టయింది. నేను పడుకోవాలంటే ఇక పడుకుందామని మంచం ఎక్కితే మరొక గంట అయితే నాకు నిద్రపోవాలంటే. అట్లాంటిది ప్రార్థన అయిపోయింది, పది నిమిషాలకే నిద్రపోయినా నేను. ఆ నిద్రలో అపవాది నా దగ్గరకు వచ్చి, ఏంటి అగ్నితో కాల్చేయి, ఏసై పాదముల కింద తొక్కు అంటున్నావు, ఎవరనుకుంటున్నావు నేను? అక్కడ ఆ పాపను వదిలేసి నా దగ్గరికి వచ్చింది. ఎవరనుకుంటున్నావు నేను? మీ వాళ్ళే నేను, మీ బంధువులే, మీ రక్త సంబంధికులే, అగ్నితో కాల్చేయ్యా, నీ పాదముల కింద తొక్కయ్యా అని అంటున్నావేంటి అని అంటే, మా వాళ్ళు ఎందుకైతావు నువ్వు, దురాత్మ, రక్తమే జయము, నా దగ్గరికి రావద్దు నువ్వు అస్సలు, నువ్వు మా వాళ్ళు ఎందుకైతావు అని నేను అపవాదిని గద్దిస్తున్నాను. గద్దించగానే అపవాది నా దగ్గర నుండి పక్కకు వెళ్ళిపోయింది. వెంటనే నాకు మెలకు వచ్చింది. టైం వచ్చేసరికి పది నిమిషాలు అయిపోయింది, కరెక్ట్ రెండు అయింది. ఓహో, ఆ కుమార్తెను వదిలేసిందని నాకు క్లియర్ అయింది. ఇంకా నా దగ్గరికి శోధన నా దగ్గరికి వచ్చిందంటే ఆ కుమార్తెకు అయిపోయింది. దేవుడు మా స్తుతిని దేవుడు అంగీకరించాడు. ఆ కుమార్తె నెమ్మదిగా నిద్రపోయిందని అర్థమైంది. అప్పటికి ఆ కుమార్తె రెండు నెలల నుండి ప్రతిరోజు ఒంటి గంటకు లేచేదంట ప్రియులారు. నేను దేవుణ్ణి స్తుతించి ఇంక అందరినీ పడుకోండి అని చెప్పి నేను కూడా పడుకున్నాను. తెల్లవారి ఏడు గంటలకు ఆ కుమార్తె ఫోన్ చేసింది. మా రెండు నెలల నుండి నేను నిద్రపోలేదు, ఈరోజు ప్రశాంతంగా నిద్రపోయి ఇప్పుడే లేచాను, ఇప్పుడే మెలకు వచ్చింది, ఇప్పుడే మీకు ఫోన్ చేస్తున్నాను అని ఆ కుమార్తె సంతోషంగా చెప్పి, నేను సాటర్డే సాక్ష్యం పలకడానికి వస్తున్నామమ్మా దేవుని సన్నిధికి, ఇంకా మీరేం రాని అవసరం లేదు, మీరేమీ రానవసరం, మంచిదమ్మా, దేవునికి నిండా వందనాలు అని చెప్పి ఆ కుమార్తెకు ప్రార్థన చేశాను. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి స్తుతించటం వలన ఇలాంటి విపరీతమైన చేతబడి శక్తులు కానీ, దురాత్మ శక్తులు కానీ, వాయు జబ్బులు కానీ, ఇంకేదైనా సరే దేవుణ్ణి స్తుతించటం వలన పరిపూర్ణమైనటువంటి స్వస్థత దేవుడు మనకిస్తున్నాడని ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియులారా. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ఏం చేసింది చెప్పండి? నా తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయ్యా, ఒకసారి మా ఇంట్లోకి రాయ్యా, లేకుంటే కొంచెం ప్రేరాలు అయ్యా, ఏమైనా అడిగిందామా?
తన హృదయంలో దేవుణ్ణి స్తుతిస్తూ నిశ్చయముగా యేసయ్య వస్త్రపు చెంగును మాత్రమే నేను ముట్టుకుంటే స్వస్థత పొందుతాను నేను అని దేవుణ్ణి హృదయంలో స్తుతిస్తూ, ఆ పట్టణంలో ఇలాగ జరిగింది, ఈ పట్టణంలో ఇలాగ జరిగింది, ఆ ఊరు వాళ్ళకి ఇలాగ చేశాడంట, ఈ ఊర్లో ఇలాగ చేశాడంట, ఆయన గొప్ప శక్తిమంతుడైనటువంటి దేవుడంట, మెస్సయ్య అంట, కాబట్టి ఎవరితో నాకు అవసరం లేదు, శిష్యులతో నాకు పని లేదు, యేసయ్యతో కూడా నాకు పని లేదు, ఎందుకంటే నేను చాలా రోగంలో ఉన్నాను, నేను దగ్గరికి వెళ్తే అందరికీ దుర్వాసన వస్తూ ఉంటుంది, అందరూ నన్ను అసహించుకుంటారు, కాబట్టి చాటుగా వెళ్ళి చెంగును మాత్రమే ముట్టుకుంటాను అని దేవుణ్ణి స్తుతించుకుంటూ వెళ్ళి చెంగు మాత్రమే ముట్టుకున్నది. రక్తధార కట్టెనని అక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనము దేవుణ్ణి స్తుతించుటలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు ఈ శుభదినాన ఈ శ్రేష్టమైన మాట మనతో మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి స్తుతించి బలము పొందుదుముగాక, దేవుణ్ణి స్తుతించి స్వస్థత పొందుదుముగాక, దేవుణ్ణి స్తుతించి సమృద్ధి అయిన సహాయము పొందుదుముగాక, దేవుణ్ణి స్తుతించి జీవమును పొందుదుముగాక, దేవుణ్ణి స్తుతించి దైవ చిత్తమును నెరవేర్చుదుముగాక. శక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.